ఏపీలో మహిళలకు ఉచిత బస్ ప్రయాణంపై అయితే ఏపీ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇప్పటికే టీడీపీ కూటమి అధికారంలోకి రాగానే అక్కడ పింఛన్ని నాలుగు వేలకు పెంచుతూ అయితే సీఎం చంద్రబాబు నాయుడు అయితే సంతకం చేశారు. తాజాగా అయితే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడంపై కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే దృష్టి సారించింది. ముఖ్యంగా వివిధ ప్రాంతాల్లో అయితే కర్ణాటకలో కావచ్చు, మహారాష్ట్రలో కావచ్చు, మహిళలకైతే ఉచిత బస్సు సౌకర్యం అయితే అందుబాటులోకి తీసుకొచ్చారు. సో ఏపీకి చెందిన RTC బృందాలు అయితే తెలంగాణలో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు పర్యటించి అక్కడ ఎలా అమలు చేస్తున్నారు, ఏ విధానం పాటిస్తున్నారు అని చెప్పేసి అయితే అధ్యయనం చేస్తున్నారు. అయితే తెలంగాణలో ఉచిత బస్సు సౌకర్యం వల్ల మహిళలకు మంచి ఫెసిలిటీ కల్పిస్తున్నప్పటికీ కూడా చాలామంది అనవసరంగా బస్సులో ప్రయాణిస్తున్నారని, దీనివల్ల మిగతా వారికి ఇబ్బంది ఏర్పడుతుందని చెప్పేసి కూడా చాలా అయితే చాలా ఫిర్యాదులు అయితే వస్తున్నాయి. వీటిని కూడా ఏపీకి చెందిన అధికారుల బృందం అయితే పరిశీలించింది. సో ఏపీలో ఏ విధంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలి, ఒకవేళ వాళ్ళకి డిస్కౌంట్ ఇవ్వాలా, ఏ విధంగా అని చెప్పేసి అయితే కసరత్తు కొనసాగిస్తుంది. ఇప్పటికే ఏపీ డీజీపీ ద్వారకా తిరుమలరావుకు అయితే RTC ఎండీగా అదనపు బాధ్యతలు అయితే అప్పగించారు. సో ఆయన కూడా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యంపై అధికారులతో చర్చలు జరుపుతున్నట్టే తెలుస్తుంది. త్వరలో ఏపీలో కూడా మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం అందుబాటులోకి వచ్చే అవకాశం అయితే ఉంది.